क्लू न्यूज़ के स्वागत గుప్త నిధుల త్రవ్వకానికి వెళ్లి బండరాయి మీద పడి ఓ వ్యక్తి మృతి చెందగా అట్టి ఘటనను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించిన కేసును పోలీసులు ఛేదించారు ఇతి ఘటన వివరాలను కొడెంగల్ సిఐ శ్రీధర్ రెడ్డి పూర్తి వివరాలు మీడియా సమావేశంలో వెల్లడించారు ఆయన తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా బొమరాస్పేట మండలం నామార్పూర్ గ్రామ శివారులోని ఓ బ్రిడ్జ్ కింద జూలై ఇరవై ఒకటిన పూర్తిగా కుళ్లిన స్థితిలో ఓ శవాన్ని పోలీసులు గుర్తించారు గుర్తు తెలియని శవం ఆచూకీ కోసం విచారణ చేపట్టగా అట్టి శవం దోమ మండలం దాదాపూర్ గ్రామానికి చెందిన సత్యపదిగా గుర్తించారు మృతుని కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా మృతుడు మరొక ఎనిమిది మందితో కలిసి మహబూబ్ నగర్ జిల్లా నస్కెల్ పేట గ్రామ శివారులోని గుట్టలలో గుప్త నిధుల త్రవకానికి వెళ్లి బండరాయి కూలి చనిపోయినట్లుగా కేసు నుండి తప్పించుకునేందుకు మిగతా ఎనిమిది మంది రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించినట్లు వెల్లడించారు ఆ ప్రయత్నంలో భాగంగానే మృతదేహాన్ని తీసుకువచ్చి నాందాపూర్ గ్రామ శివారులోని బ్రిడ్జ్ కింద పడవేయడం జరిగిందని తమదైన సెలవులు విచారించగా నేరాన్ని అంగీకరించడంతో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లుగా సిఐ శ్రీధర్ రెడ్డి తెలిపారు ప్రతి యొక్క శివంగా గుర్తించడం జరిగింది అయితే అతని కొడుకు నరేష్ యొక్క దరఖాస్తు మేరకి ఒక అన్మాస్పద గుర్తి కింద కేసు రిస్టర్ చేయాలి ఫర్దర్ ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆయన గొడవ డిసైడ్ వాళ్ళ టీం అందరూ కూడా దీని మీద కంటిన్యూస్గా ఎఫర్ట్స్ చేసి ఆ టెక్నికల్ డాక్టర్ అనాశం చేస్తే మనకు ఎయిట్ మెంబర్స్ మనం సస్పెన్షన్ చేయాల్సి వచ్చింది ఎందుకంటే ఈయన కూడా మామూలుగా ఏంటంటే గుర్తు నిలు వెళ్ళేవాడు ఈ యాంగిల్లో చేస్తే ఏదంటే మనం ఒక ఎనిమిది మందిని సస్పెక్ట్ చేయడం జరిగింది అందులో ఒక వ్యక్తి అయినటువంటి నాగసాంపల్లి రోజీ మెడల్ నాగసాంపల్లికి చెందినటువంటి ఒక శంకరయ్య అనే పర్సన్ మనం ఫస్ట్ నిన్న మార్నింగ్ నిన్న ఆఫ్టర్నూన్ టైంలో అప్రయం చేయడం జరిగింది అప్రయం చేసి ఆయనతో మనం ఎంటరాగేట్ చేసి మాట్లాడితే ఏంటంటే ఆయన చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు ఈయనతో పాటు ఇది ఎనిమిది మంది చనిపోయిన మొత్తం తొమ్మిది మంది కలిసి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి గుప్పది అవ్వడానికి అని చెప్పి మొదలుపెట్టారు అయితే ఇందులో ముఖ్యంగా హైదరాబాద్ నుంచి సత్యనారాయణ పర్సన్ ఫస్ట్ వాళ్ళకి తెలిసిన వ్యక్తుల ద్వారా ఇక్కడ సలకర్పేట గోవిందరావు సమల అక్కడ ఒక వాగుండదు ఆ వాగు పక్కకి ఒక భూమ్ కట్టడం ఆ భూమ్ కట్టడానికి ఒక ఏనుగు బొమ్మ ఉండబోతుంది ఈ ఏనుగు బొమ్మను చూసి ఈ ఏనుగు బొమ్మ ఉన్న స్థలం ఏదో కొంచెం ముందు ఇక్కడ ఏదో ఉంటుందని చెప్పి వాళ్ళ గురువు ద్వారా తెలుసుకుంది ఏంటంటే ఎక్కడైతే ఇట్లా పూమ్ ఉంది ఏనుగు బొమ్మ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నిధి దొరుకుతుందని సమాధానం ఈ సత్యనారాయణ వ్యక్తి ఒక ఇంకొక ముగ్గురిని హైదరాబాద్లో గ్యాదర్ చేసుకున్నాడు ఒక దీపకంలో ఒక శర్మ అనే అతను ఇంకొక సుందరయ్య అనే అతను ఇంకొక సైడ్లో నేతలు నలుగురు గ్యాదర్ చేసుకుని ఏం చేసి అంటే అక్కడ అక్కడ ప్లేస్కి వచ్చి ఈ లోకల్లో సపోర్ట్ కొంత తీసుకుని శంకరాయన పర్సన్ కలిపి నేను సపోర్ట్ చేస్తా అక్కడ వికేంద్ర భాగం నాకు అంది ఆ ఉండడానికి వీళ్ళందరూ ఉండడానికి ఆయన ఆ ప్లేస్ కలిగింది ఇదంతా అవుతుంటే అక్కడే ఆ పుట్ట దగ్గర ఉన్న నాగరాజు అనే పర్సన్ కూడా మీద గమనించి మీరు ఏడిపోతుందని కోసం చేస్తే కానీ నువ్వు కూడా ముందుకు వెళ్ళిపోవడానికి నాకు దొరికితే మాకు ఎంత దొరికితే నీకు అంత బాగా ఇస్తామని చెప్పి చెప్పడానికి ఇది అయితే ఇంకా ఆరుగురు అయిపోయారు తర్వాత చూడడానికి ఇంకా అతనికి సరిపోయిన ఇంకా చాలా పెద్ద ఊళ్ళు ఇంకోటి గ్యా ఏంటంటే ఈ తెలిసిన వ్యక్తుల ద్వారా సత్యాప్రాయ సరిపోయినాయని ఇంకొక పర్సన్ వెంకట ఉన్న వెంకట ఎనిమిది మంది కలిసి ఒక రోజు పోయి చూసి లోపల దిగి చూస్తే కొంచెం భయాన్ని ఉంది ఆ తూమ్లో దిగాలంటే ఒక్కొక్క పర్సనం చేతికి పైకి పోయి దిగాలి దిగిన తర్వాత అక్కడ గడ్డిలా ఉండి ఉంటే వాసనకి కొంచెం గ్రీటింగ్ సరిగ్గా రాదు ఇంకోటి ఏంటంటే ఆ గుట్ట ఏంటంటే ఆ గుట్టనే కాబట్టి పెట్టిన రావు కాదు అది ఎప్పుడు పడితే ఎప్పుడు చేసుకుంటారు తెలుగు అయినా కూడా వీళ్ళందరూ ఏం చేయాలంటే మంచి గురువు చెప్పింది కాబట్టి ఖచ్చితంగా నిజంగా చూస్తారు దోపిస్తానని సెట్ అయిపోతాం మనం చూసేస్తాం ఏమైనా సరే అనిపిస్తుంది వీళ్ళు పోవడం ప్రారంభించింది ఒక మూడు నెలలు తోపి అటు ఒక గురువు చెప్పింది ఏంటంటే ఆ తూ స్టేజ్లో పదిహేను చూస్తా అంటే పదిహేను స్టేజ్లో ఒక మూడు నెలలు పట్టించారు చూడడానికి కానీ ఏం దొరకకపోయింది మధ్యలో గ్యాప్ డైరెక్షన్స్ అవన్నీ అయిపోయిన అయిపోయినారు గ్యాప్కి ఈ మేన మొదటి వారం ఏంటంటే ఇంకొక పర్సన్ హైదరాబాద్లో ఉండే నీరు ఈ ఒక పర్సన్ సెకండ్ అంటే అప్రోచ్ అయ్యి అప్రోచ్ అయినా తీసుకొచ్చి తీసుకొని నేను అందరూ ఇంత దొరికి కాదు అడ్డం ఒక ఆరు రోజులేము అడ్డం దొరుకుడు పదిలో ఒకటి ఇంతకు దాకా లోపలిపోయారు కానీ తెలవడం విషయం ఏంటంటే అది గుండె కాదు ఒక దానికి పిక్ అయినటువంటి అది రాయి అది కింద మత్తి తీసేసాక అది గుళ్ళేసాక ఆ రాయి ఆ రోజు సెవెంటీన్త్ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ రోజు నలుగురు పోయి పోకపోతే సత్యాప మీద రాయబోడదు రాయబడగానే అంత విరుక్కుపోయిన ఈ రెండు వాళ్ళందరూ మళ్ళీ ఏం చేసి అక్కడ లోపలికి వెళ్ళి పైకి చేసి ఆయన పైకి తీసుకొస్తే చనిపోయాడు సరే ఇక్కడ వెళ్తే మనందరం అందరం దొరికిపోదాం ఉద్దేశంతోనే అందరూ మాట్లాడుకొని మాట్లాడుకుని ఏం చేసినా మనం ఎట్లా చేద్దామంటే దీన్ని ఒక యాక్సిడెంట్ క్రియేట్ చేద్దాం అంటే నేను బైక్ ఉంటుంది అట్లా ఇక్కడ ఎట్లా దాదాపు కానీ వస్తుంటాడు కదా యాక్సిడెంట్ క్రియేట్ చేస్తే యాక్సిడెంట్ క్లోజ్ చేసేస్తే మన దీనికి కారం చేస్తే అందరు అది చేసి రోజు లేట్ అయినా ఉంటే బాగుండేసి అక్కడ మధ్యాహ్నం నైట్ టెన్ ఓ క్లాక్ అట్లా అక్కడ ఉన్నటువంటి ఫీళ్ళ కుత్త తాండ ఆ ఏరియాలో కారు ఈ కారు షర్మానం ఆ కారులో ఎక్కించుకొని బైక్ మీద బుక్ చేసి మీకు వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఆ బైక్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేయడానికి కలవడి రోజు దిగినట్ చేసి స్కి మాక్స్కి ఏర్పాటు చేసి అట్లా దాన్ని తిరిగి వచ్చేసి వెళ్ళిపోయినారు ఒక నాలుగు రోజుల తర్వాత శుభం టూ చేయాలి స్వీట్ ఫైట్ చేయాలి నాకు ఆ ఎమ్మెల్యే చేసి మధురం అది చేసిన తర్వాత ఈ విషయాన్ని కనుక్కోవడం జరిగింది అండ్ ఏంటంటే ఈ లీటైల్ అని ఇంత ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లోనూ ఈ ట్వంటీ ఎయిత్ సెంచరీలోను ఈ సెంచరీలో కూడా ఇట్లాంటి నమ్మకాలు గుప్పందలు దొరుకుతాయని ఇట్లాంటి అపనమ్మకాలు పెట్టుకుని ప్రాణాల మీద తెచ్చుకుని అవి ఏంటి అంటే చాలా రాడే మనం పోవడానికి కూడా కష్టపడాల్సిందే ఆ గుట్ట మీద పోవడానికి చాలా కష్టపడాలి అట్లాంటి గుట్ట దగ్గరికి పోయి ఆ లోపలికి ప్రాణాలను కూడా పోయినా సరే ప్రజలు లెక్క చేయకుండా ఇట్లాంటి జనాలకి ఏంటంటే మా పోలీస్ తర్వాత ఎక్కడ కూడా ఈ గుట్ట లేదు ఈ తొవితే అనేది ఈ కాలంలో అయితే ఎక్కడ లేవు నేను నాకు తెలిసినాయి నా సరీ ఇంతవరకు ఎక్కడో ఉత్తమి దొరికిందట ఒక పెరుగులే తప్ప ఎన్నడూ కూడా ఉత్తమి సివిల్ ఐదు సంవత్సరాలు ఒకరోజు సివిల్ ఎందుకు దొరికింది ఇలా అన్న సరే ఆయన వల్ల పోయిన ఒక పర్సన్ చనిపోవడం దానివల్ల ఇంతమంది ఎనిమిది మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది జనాలకు హెచ్చరికతో పాటు అట్ ద సేమ్ టైం నా సలహా ఏంటంటే ఇట్లాంటి మూఢనమ్మకాలను నమ్మి అవి దొరుకుతాయి పాతకాలం నాడు ఎవరో దాచిపెట్టినారు దొరుకుతాయి ఈ తూములో దొరుకుతాయి రాళ్ళ కింద దొరుకుతాయి గుడి కింద దొరుకుతాయి అని అపోహలు పెట్టుకోరు ఎవరైనా సరే దానికి ఖచ్చితంగా కష్టకాలంగా చర్యలు తీసుకోగలుగుతారు ఈ కేసుని టూ మంత్స్ నుంచి ప్రారంభం అవుతున్నా చాలా చాకచక్కగా ఈ చేసిన ఎస్ఏ గౌరా అలాగే అలా క్రైమ్ టీ బాలు అండ్ శ్రీను అలా తాజా సిబ్బంది అందరూ కూడా నా తరఫున వాళ్ళందరికీ అభ్యంతరం తెలియజేస్తున్నారు ఈ కేసులో వాళ్ళు ఉపయోగించిన మొబైల్ అలాగే కాదు ఆ తోడడానికి పాడలు గెడపాడలు ఇవన్నీ కూడా తీసుకుంటుంది వాటిని అరేంజ్ చేసి ఈరోజు కోర్టు చేయాలి